హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి భోగి పళ్ళు ఎలా పోయాలి, ముఖ్యంగా ఇది ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రమే పిల్లలకు భోగి పళ్ళు పోయాలా, లేకపోతే ఎవరైనా పోయవచ్చా, అలాగే భోగి పళ్ళు పోసే సమయము, ఎన్ని ఏళ్ళ పిల్లలకు ఈ భోగి పళ్ళు పోయాలి, ఎంతమంది ముత్తైదులతో పోయించాలి, వీటన్నిటి గురించి చాలా క్లియర్గా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. భోగి పళ్ళు అంటే రేగి పళ్ళు. చిన్న సైజు ఉన్నటువంటి ఈ యొక్క రేగి పళ్ళని తీసుకొని వాటిల్లో మనము అక్షతలు, ఆ తర్వాత చిల్లర కాయిన్స్, ఆ తర్వాత పువ్వులు, వీటన్నిటి మనం మిక్స్ చేసుకొని ఈ భోగి పళ్ళను మనము తయారు చేసుకోవాలి. ఇవి సూర్యుడికి చాలా ప్రీతికరం, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది ఈ యొక్క రేగిపళ్ళు. కాబట్టి ఈ భోగి పండగ రోజు సాయంకాలం అంటే మూడు నుంచి ఆరు గంటల లోపల పిల్లలకి ఈ భోగి పళ్ళు అనేది పొయ్యాలన్నమాట. దీనికి సంప్రదాయము, ఆచారము అటువంటి ఏమి లేదండి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఐదేళ్లలో పిల్లలకి కూర్చోబెట్టి ఈ భోగి పళ్ళు అనేది పోయవచ్చు. ఇలా పోయటం వల్ల పిల్లలకి ఆయుష్ పెరుగుతుంది, అనారోగ్యం కాకుండా మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. సూర్యుడికి ప్రీతికరమైనవి ఈ యొక్క భోగి పళ్ళు. అలాగే ఈ యొక్క బదిరి ఫలాన్ని ఈ సంక్రాంతి భోగి పండగ రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉంటుంది. ఈ పండ్లను తీసుకొని ఇప్పుడు ఇవి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి ఈ రేగిపళ్ళు, ఇవి చిన్న సైజు తీసుకోవాలండి. ఇప్పుడు పెద్ద పెద్దగా వస్తున్నాయి, అలాంటి కాకుండా చిన్న చిన్నవి తీసుకోవాలి. ఆ తర్వాత పసుపు అక్షతలు మాత్రమే ఇందులో వాడాలి. ఆ తర్వాత చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, వన్ రూపీ కాయిన్స్, ఆ తర్వాత టూ రూపీ ఏవైనా కాయిన్స్, ఆ తర్వాత కొన్ని పువ్వులు, ఆ రెక్కలు కానీ లేదంటే మామూలుగా అలాగైనా వేయచ్చు. కొంతమంది చెరుకు గడలు కూడా వేస్తారండి, కానీ అవన్నీ అవసరం లేదు. ఇవన్నీ వీటిని మిక్స్ చేసుకొని తయారు చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి సాయంత్రం పేరంటాలను తొమ్మిది మందిని కానీ పదకొండు మందిని కానీ పిలిచి కూర్చోబెట్టి సూర్యుడికి ఎదురుగా, మనకు సూ తూర్పు అంటే సూర్యుడు ఎదురుగా ఎలా ఉంటాడో ఆ దిక్కు కూర్చోబెట్టి మీరు ఈ పిల్లలకి దిష్టి తీసే విధంగా మూడు సార్లు దోసిడి పట్టుకొని దిష్టిలాగా తీసి ఈ యొక్క తల మీద పొయ్యాలన్నమాట. మనసులో ఆ సూర్య భగవాన్ని తలుచుకొని దిష్టిలాగా తీసి తలలో పోయటం వల్ల ఆ యొక్క దిష్టి ఏమైనా ఉన్నా పోతుంది.
అనారోగ్య సమస్యలు కూడా దరిచేరకుండా ఉంటాయి. ఇదండి ఈ విధంగా సింపుల్గా ఈ భోగి పళ్ళు అనేది మనము పిల్లలకు పోయవచ్చు అనమాట. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ నెలలోపు పిల్లలు కానించి అందరికీ పోయవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది కూడా ఐదేళ్లలో పిల్లలకు పోస్తారండి. కొంతమంది ఎక్కువైనా కూడా పర్వాలేదని పోస్తూ ఉంటారు. ఒక వేడుకలాగా, ఒక సంప్రదాయంలాగా చాలామంది చేస్తూ ఉంటారు ఈ యొక్క భోగి పళ్ళు పోసే విధానం ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఆ తర్వాత వచ్చేసి ఈ భోగి పళ్ళు తర్వాత ఏం చేయాలని డౌట్ వస్తుంది. ఇవి తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేయాలి. దిష్టి తీసినాయి కాబట్టి ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలో వీటిని వేసేయాలన్నమాట. ఇదండి ఈ వీడియో. అలాగే సంక్రాంతికి కీడు వచ్చిందని చాలామంది అనుకుంటూ ఉంటారు, పెద్దలకు పెట్టుకుంటాం కాబట్టి. ఈ సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పెద్దలను తలుచుకుంటూ సాంబ్రాణి వేసుకొని పూజించినట్టయితే పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు అనేది మీ అందరికీ కలుగుతాయి. అలాగే ఈ భోగి పండుగ మనకు రేపు సోమవారం వచ్చిందండి, పదమూడవ తేదీ, చాలా మంచి రోజు. అలాగే ఆ రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఈ యొక్క పద్ధతి అనేది ఖచ్చితంగా ఆచరించండి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలని అనిపించినా మన ఛానల్లో కామెంట్ చేసినా కూడా మీకు వీడియోస్ అందించడానికి నేను ట్రై చేస్తాను. ధన్యవాదాలు.